రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ మైనారిటీల కోసం పంపిణీ చేస్తున్న ఉర్దూ టెట్ మెటీరియల్ ను Chittoor శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఉపాధ్యాయ DSC పరీక్షల కోసం ప్రభుత్వం అందించే ఈ ఉర్దూ స్టడీ మెటీరియల్ ద్వారా బాగా చదివి టెట్లో అర్హత కోసం కృషి చేయాలని కోరారు. విద్యాశాఖ మంత్రి Nara Lokesh వచ్చే మార్చిలో DSC నోటిఫికేషన్ విడుదల చేస్తానని మాటిచ్చారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు లోకేష్ రెడ్డి, Anjuman committee ఉర్దూ Chittoor సభ్యులు అబ్దుల్ గని, waqt board ఇన్స్పెక్టర్ రియాజ్, మైనారిటీ నాయకులు గఫార్ ఖాన్, ముస్తాక్, మొహిసిన్, అతహర్, మునీర్, APTF నాయకులు ముఖ్తార్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.